Hello friends, welcome back to our channel. జీవితంలో మంచి కెరీర్ విజయాలను ఎవరు కోరుకోరు? చాలామంది ఉన్నతమైన లక్ష్యాలతో ముందుకు వెళ్తారు. కానీ కొన్ని కొన్ని విషయాలు అలాంటి వారిని మధ్యలోనే ఆపేస్తాయి. అలాంటి వారిలో సోమరితనం అతిపెద్ద అడ్డంకిగా మారుతోంది. ఒక్కోసారి అన్నీ తెలిసి కూడా మనం ఏమీ చేయకుండా ఉంటాం. ఎక్కువ నిద్రపోవడం వల్ల హాని జరుగుతుందని మనకు తెలుసు. మొబైల్ ఎక్కువగా ఉపయోగించడం మంచిది కాదని తెలుసు. కానీ మనం వాటిని ఏమాత్రం పట్టించుకోం. సోమరితనం, బద్ధకం లాంటి విషయాలు ఎలాంటి పనిని చేయనివ్వవు. బద్ధకం వల్ల చాలాసార్లు మనం పెద్ద నష్టాలను చవిచూడాల్సి రావచ్చు. సోమరితనం నుంచి ఎలా బయటపడాలి, దానికోసం ఎలాంటి చిట్కాలు పాటించాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. సోమరితనం ఎందుకు వస్తుంది? వ్యాధి మనకు తెలిసే వ్యాధి మనకు తెలిసే వరకు దానిని నయం చేయడం కష్టం. బద్ధకం రావడానికి ఖచ్చితంగా ఏదో ఒక కారణం ఉంటుంది. ముందుగా ఆ కారణం ఏంటో కనుక్కోండి. సోమరితనానికి ప్రధాన కారణం నిద్ర, అనోరెక్సియా. మనకు ఏ పనినైనా ఆసక్తి లేకుంటే సోమరితనం తప్పదు. కానీ దాన్ని అధిగమించడం తప్పనిసరి. శుభ్రంగా ఉండండి. ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. దుర్భరం, మురికి నుంచి సోమరితనం మొదలవుతుంది. మన పని స్థలం లేదా ఇల్లు అస్తవ్యస్తంగా ఉంటే ఏకాగ్రత పోతుంది. అప్పుడు సోమరితనం వస్తుంది. సోమరితనాన్ని తొలగించడానికి మొదట మీ ఇంటిని మీరే బాగు చేసుకోండి. నాలుగైదు రోజులు మురికిలో ఉంటే మీరు మరింత సోమరితనం బారిన పడతారు. టైం టేబుల్ తయారు చేసుకోండి. సమయానికి సిద్ధంగా ఉండాలంటే టైం సాయం తీసుకుంటాం. దీని ద్వారా ఏదైనా పనిని త్వరగా చేయడం, సమయానికి చేయడం చేస్తాం. ఈ విధంగా టైం ఎంత గడిచిపోతుందో తెలియదు. అందువల్ల ప్రతిదీ నిర్ణీత సమయంలో పరిష్కరించుకోవడం నేర్చుకోవాలి. దీంతోపాటు నిర్ణీత సమయంలోనే విశ్రాంతి తీసుకోవాలి. మిమ్మల్ని మీరు ప్రేరేపించుకోండి. మనసు లోపల నుంచి సిద్ధపడకపోతే మన సోమరితనాన్ని ఎవరూ తొలగించలేరు. దీనికోసం మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి. సోమరితనం హాని కలిగిస్తుందని ఎల్లప్పుడూ మీకు మీరు వివరిస్తూ ఉండాలి. లక్ష్యాలను గుర్తించుకుని ఇతరుల శ్రమను గుర్తిస్తే సోమరితనం దూరం అవుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.